Hi friends, welcome back to our channel. ఇంకా బోనాల పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా బోనాలు అయితే వచ్చేసినవి. ఈరోజు అయితే బోనాలు అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోస్తున్నాము. అమ్మవారికి ఒడిబియ్యం కలపడం అయితే అయిపోయింది. అమ్మవారికి అయితే ఐదు రకాలుగా తీసుకొచ్చాము. ఏవైనా కూడా ఐదు ఐదు, తమలపాకులు ఐదు, ఖర్జూరాలు ఐదు, కొబ్బరి కుడుకలు ఐదు, ఒక్కలు ఐదు, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఐదు, గాజులు డజన్ గాజులు, అమ్మవారికి అయితే ఎర్ర చీర, ఒక జాకెట్ ముక్క, అమ్మవారికి అయితే రెండు ఉల్లిగడ్డలు, నైవేద్యము, బెల్లం శాఖ, అగరబత్తీలు, పువ్వులు అన్నీ తీసుకొని అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా బోనాలు కూడా వచ్చేస్తున్నవి, గల్లీ బోనాలు. అందరం కలిసి అయితే ఇంకా బోనాలతోనే వచ్చేస్తున్నాము. ఇంకా బోనాలు అన్నీ అయితే వచ్చేసాయి. బోనాలు అయితే చాలా బాగున్నాయి, చాలా మంచిగా చేశారు. ఇదైతే గుడి, గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ గుడి దగ్గర అయితే హోమం కూడా చేశారు. అమ్మవారి గుడి దగ్గర ఇక్కడ హోమం కాల్చారు పొద్దున. ఇంకా బోనాలు అయితే వచ్చేస్తున్నవి. అందరం కలిసి గల్లీ బోనాలు అందరం కలిసి అయితే వస్తున్నాము. మంచిగా డప్పు సప్పులతోన చూడండి. బోనాలు అయితే చాలా పెద్దగా చేశారు. అమ్మవారి బోనం అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే బోనం ఎత్తుకునే వాళ్ళైతే ఇంకా అమ్మవారు వచ్చేసి వాళ్ళైతే చాలా చక్కగా ఎగురుతారు. ఇదైతే అమ్మవారిది అయితే పెద్ద బోనం. అమ్మవారు చాలా బాగున్నారు చక్కగా. ఇలా అయితే పెద్ద పెద్ద బోనాలు ఎత్తుకొని అయితే అటు ఇటు ఎగిర ఎగిరినా కూడా అసలు బోనాలు అయితే ఎంత చక్కగా నెత్తి మీద నిలబడుతున్నారు. చాలా గ్రేట్. ఇంక ఇవన్నీ అయితే మా గల్లీ బోనాలు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మవారిని ఆడతా ఆడతారు. అమ్మవారికి దేవుడు వాళ్ళైతే ఎగురుకుంటూ అయితే వచ్చేసాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. అమ్మవారి చుట్టూ అమ్మవారి గుడి చుట్టూ అయితే ఐదు రౌండ్లు అయితే తిరిగాము. మా అల్లుడు మా పెద్దోడైతే హాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా బోనాల పండుగ కదా, చాలా రష్గా ఉంది, వర్షం కూడా పడుతుంది. ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. బోన బోనాలు అయితే చాలా హ్యాపీగా జరుపుకున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.